తెలంగాణ కోర్టులలో ఉద్యోగాలు ఉద్యోగాల ఉద్యోగుల్ని నియమించడం జరిగింది ఇటీవల. దాంట్లో ఏమైంది, బీసీల ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ తుంగలోకి తొక్కిరు. ews రిజర్వేషన్ యాభై శాతం అమలు అమలు చేసుకున్నారు. ews రిజర్వేషన్ కేవలం పది శాతమే ఉండాలి. నేను ఏమంటున్నా, కేంద్రంలో ఉన్న కేంద్ర ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వం ఏం చేసిందంటే కేవలం ఎనిమిది రోజులలో ews రిజర్వేషన్స్ తీసుకొచ్చింది. ews రిజర్వేషన్ కావాలని ఎవరు ఆత్మహత్యలు చేసుకోలేదు, ఎవరు పోరాటాలు చేయలేదు, ఎవరు ఉద్యమాలు చేయలేదు, ఏం చేయలేదు. ఈ ఓన్లీ ఫార్వర్డ్ క్యాస్ట్ రెడ్ రెడ్డి, ఇక్కడైతే రెడ్డి, వెలమ, కమ్మ, వైశ్యులు, ఇట్లాంటి ఫార్వర్డ్ క్యాస్ట్లు అందులోకి వస్తున్నాయి. పది శాతం ఇక్కడ లేనే లేరు, పది శాతం అమలు చేసుకుంటున్నారు. అరే బీసీలకు తొంభై పర్సెంట్ మార్కులు వస్తే వాళ్ళకి అరవై పర్సెంట్ మార్కులు వస్తే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి, ప్రూవ్ అయింది. కేంద్రము ews రిజర్వేషన్ తీసుకొచ్చింది. ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు దాన్ని అమలు చేసిండు, దాన్ని కంటిన్యూ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. అంటే బీసీలకు రావాల్సిన ఉద్యోగాలను కూడా కొల్లగొడుతున్నారు.